ఏసీఐ న్యూస్కి స్వాగతం.
అడ్వాన్స్డ్ ఇమేజింగ్ ద్వారా రోగ నిర్ధారణ చేస్తూ అద్భుతాలు ఆవిష్కరిస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి రేడియాలజిస్టుల సేవలను ప్రశంసించారు. నెల్లూరు నగరంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి రేడియాలజిస్టుల వార్షిక సదస్సులో ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సు ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, సైన్స్ను టెక్నాలజీతో అనుసంధానం చేసి వైద్యరంగంలో రేడియాలజిస్టుల విప్లవాత్మక మార్పులు తెస్తున్నారన్నారు. ఇమేజింగ్ సిస్టంతో పిన్ హోల్ విధానం ద్వారా శస్త్రచికిత్సలు అవసరం లేకుండా అందిస్తున్న వైద్య సేవల వల్ల రోగి త్వరగా కోలుకునే అవకాశముందన్నారు. రేడియాలజీలో మెమోగ్రఫీ అనేది ముఖ్యమైనదని, ప్రజలకు దీని మీద అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గతంలో క్యాన్సర్ వ్యాధి వస్తే సామాన్యులు ట్రీట్మెంట్ చేయించుకోలేని పరిస్థితి ఉండేదని, రేడియాలజీ రంగంలో అభివృద్ధి చెందాక ప్రాథమిక దశలోనే వ్యాధి నిర్ధారణ చేసిన పరిస్థితి ఉందన్నారు. రోగ నిర్ధారణ రంగంలో మరిన్ని పరిశోధనలు చేసి వైద్యాన్ని సులభతరం చేసి ప్రజలకు మేలు చేసే దిశగా కృషి చేయాలని కోరారు.
బాబు వీడియోగ్రాఫర్, బాబు వీడియోగ్రాఫర్, బాబు వీడియోగ్రాఫర్, బాబు వీడియోగ్రాఫర్. Okay, ready.
చాలామంది భయపడుతుంటారు, ఇంక్లూడింగ్ మీ, because నా సన్ ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్. లాస్ట్ ఒక one year back I had a thyroid nodule. నేను చాలా భయపడ్డాను సర్జరీ అంటే. దాని తర్వాత నన్ను కొరియా తీసుకెళ్ళి అక్కడ అర్జున్ ఆయన దీనికి పోయి, I mean తను తెలుసుకోవడానికి వెళ్ళి నాకు అక్కడే ట్రీట్మెంట్ చేయించాడు వితౌట్ సర్జరీ. సో ట్రైనింగ్కి వెళ్ళాడు కొరియాలో. సో అక్కడ దాన్ని చూసి సర్జరీ లేకుండా నాకు ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. సో ఇలాంటివన్నీ ఇప్పుడు పాసిబుల్ అప్పుడు ఏమవుతుందో ఏమవుతుందని భయం పేషెంట్స్లో లేకుండా పోతుంది మీ రేడియాలజిస్ట్ వల్ల. వాళ్ళకి చాలా చాలా ప్రొటెక్షన్ ఇస్తున్నారు మీరు. So I'm so grateful to that. ఏ ఏ పేషెంట్కైనా ట్రీట్మెంట్ చేయాలంటే ఫస్ట్ మీరు వ్యాధి నిర్ధారిస్తేనే ఆ పేషెంట్ ట్రీట్మెంట్ జ సరిగ్గా జరుగుతుంది. సో నేను డాక్టర్స్ అందరినీ, ఇక్కడున్న రేడియాలజిస్ట్ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, పేషెంట్ ఏ బయాప్సీకో దేనికో మీ దగ్గరకు వస్తే వాళ్ళు అసలు బీపీలు పెరిగిపోయి ఏముంటుందో ఏంటో అని చెప్పి చాలా భయంగా వస్తారు. సో మీరు ఎప్పుడు కూడా మీరందరూ ఫస్ట్ టేక్ కేర్ చేసేది మీరే కాబట్టి, మీ రిపోర్ట్స్ ద్వారా డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తారు కాబట్టి మీరందరూ పేషెంట్లని మీ ఇంట్లో మనుషుల్లాగా చూసి వాళ్ళకి ఏ వ్యాధి ఉందో కరెక్ట్గా చూసి నిర్ధారించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. Because ఎన్నో దగ్గర మనం చూస్తున్నాము, కొంతమంది సరిగ్గా ఈ ఇమేజింగ్ కానీ డిటెక్ట్ చేయ కరెక్ట్గా టెస్ట్లు కానీ డిటెక్ట్ చేయకపోతే వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో అది జరగకుండా ఉండాలంటే ఫస్ట్ మీ రేడియాలజిస్టులు అద్భుతంగా పనిచేయాలి. వాళ్ళని ఏ పేషెంట్ వచ్చినా నా నా సొంత మనిషి, మా ఇంట్లో వాళ్ళకి, మా మదర్కో ఫాదర్కో లేదు మా చిల్డ్రన్కో ట్రీట్మెంట్ చేస్తున్నాము అని చెప్పి మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి టెస్టులు చేయించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా రేడియాలజీలో మెమోగ్రఫీ అనేది చాలా ముఖ్యం. ప్రజలకు దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత రేడియాలజిస్టులకి, డాక్టర్స్కి, మీకు అందరికీ ఉంది. అండ్ మేము కూడా మీ మీరందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను, రీసెంట్గా స్విమ్స్లో ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ నేను డొనేట్ చేయడం జరిగింది, పింక్ బస్. దానివల్ల స్విమ్స్ ద్వారా జయచంద్రారెడ్డి అనే డాక్టర్ ఆల్మోస్ట్ ఇప్పుడు త్రీ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో క్యాన్సర్ ఉన్న పేషెంట్స్ని ట్రీట్మెంట్స్కి పంపించడం జరిగింది. సో దాన్ని నేను ఇప్పుడు ఆ పింక్ బస్ని రేపు నాలుగో తేదీ నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఇక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళకి అవగాహన కల్పించి ఫోర్త్ నుంచి ఒక వన్ మంత్ ఇక్కడే నా కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ జరుపుకోతున్నాను. మా నెల్లూరులో ఉన్న రేడియాలజిస్టులు, డాక్టర్స్ ఎవరైనా సరే వాలంటరీగా వచ్చి మీరు మాకు హెల్ప్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో రేడియాలజీ రంగం డెవలప్ అయ్యాక కొన్ని చెకప్స్ చేయడం ద్వారా ముందుగానే వ్యాధి పరిస్థితి అంచనా వేసి నయం చేయొచ్చు అని చెప్పి ఫస్ట్ మీరే తెలియజేశారు. దానికి మీ అందరికీ నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్స్ ఇప్పుడు నేను విలేజెస్కి వెళ్తుంటే చూస్తున్నాను, అందరూ ఆల్మోస్ట్ హ్యామ్లెట్స్లో అడ్వాన్స్ స్టేజ్లో ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళకి తెలవక వాళ్ళు వచ్చి టెస్టులు చేయించుకోలేక, అవగాహన లేక, క్యాన్సర్ అనగానే భయపడిపోయి అసలు వాళ్ళకి వాళ్ళే ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నారు, నాటు వైద్యాలు ఇవన్నీ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా తగ్గాలంటే రేడియాలజిస్టులు అందరూ మీరు క్యాన్సర్ గురించి అందరికీ ముందుగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలేమో అని నేను అనుకుంటున్నాను. I mean ఇప్పుడు పీసీహెచ్లో ఇక్కడంతా కూడా అప్పుడప్పుడు ఇలా పెడితే ఇక్కడ నెల్లూరులో ఉన్న రేడియాలజిస్టులు కానీ ఎక్కడైనా కూడా వెళ్ళి వాళ్ళకి విలేజెస్లో కొంచెం అవగాహన ఇస్తే వాళ్ళకి రేడియాలజీ అంటే ఏంటో, మీకు దీనివల్ల ఏం ఉపయోగపడుతుందో, ఈ టెస్ట్ ద్వారా మీరు ముందుగానే మీ వ్యాధులు తెలుసుకోవచ్చు అని చెప్పి వాళ్ళకి కూడా అవగాహన సదస్సుల్లాగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
సదస్సు నెల్లూరులో జరుగుతుంది. ఆ రాష్ట్ర ప్రెసిడెంటు, ఆ తర్వాత సెక్రటరీ, అలాగే నేషనల్ ప్రెసిడెంటు, సెక్రటరీ వచ్చి ఉన్నారు. ఈరోజు మేము ఈ సదస్సులో కొత్త కొత్త ఆవిష్కరణల గురించి చర్చించి వాటిల్ని మా డైలీ ప్రాక్టీస్లోకి తీసుకువచ్చి దాని ద్వారా తద్వారా పేషెంట్స్కి ఉపయోగపడే విధంగా చాలా చర్చ చేశాము. దీనివల్ల ఇట్లాంటి సదస్సులు జరగడం వల్ల మా మేధోత్తేజం వల్ల మేము ఇంకా ఎక్కువ సర్వీస్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీడియా మిత్రులకి ధన్యవాదాలు. శాంతి గారు అలంకరించారు. ఆవిడ రేడియాలజీలో ఆమెకున్న పరిజ్ఞానాన్ని చూసి మేము అబ్బురపోయాము. ఆమె ఇంటర్వెన్షన్ రేడియాలజీ గురించి చాలా గొప్పగా మాట్లాడారు. అనివార్య కారణాల వల్ల లాస్ట్ మినిట్లో మినిస్టర్ గారు రాకపో రాలేకపోయారు, రామనారాయణ రెడ్డి గారు. ఆయన కూడా వచ్చి ఉండాల్సింది, వచ్చి ఉండుంటారు ఉండుంటే. That way really thank you for everything. Edit చేసేసి.
ఈ tenth annual state conference Andhra Pradesh చాప్టర్ది మొదటి రోజు చాలా అద్భుతంగా జరిగింది.
ఈ ఆరు వందల మంది పట్టే హాల్ పూర్తిగా నిండిపోయి అన్ని సైంటిఫిక్ సెషన్స్ అద్భుతంగా జరిగాయి. అందరూ ఎన్నో కొత్త విషయాల్ని తెలుసుకున్నారు, పాత విషయాలు ఆల్రెడీ తెలిసిన విషయాల్ని పునరుద్ధరించుకున్నారు. దాని ద్వారా తద్వారా తన నాలెడ్జ్ని కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ద్వారా కొత్త విషయాలకి ఎప్పుడూ అందుబాటులో ఉంచుకొని తన రెగ్యులర్ ప్రాక్టీస్లో అవి పెట్టి అందరికీ మనం సహకరించగలం, వారికి ఉపయోగపడగలం, మన జీవితంలో వారికి సేవ చేయగలం వీటి ద్వారా అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు ఇక్కడికి మన నేషనల్ ప్రెసిడెంట్, నేషనల్ జనరల్ సెక్రటరీతో పాటు దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు గాంచిన డాక్టర్ అమర్నాథ్ గారు కూడా వచ్చారు. ఆయన ద్వారా మన ఇండియాలో మొట్టమొదటిసారిగా సిక్స్ వాల్యూమ్స్ ఉండే ఒక పెద్ద రేడియాలజీ పుస్తకాన్ని లాస్ట్ ఇయర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిలీజ్ అయిన పుస్తకం సుమారుగా రెండు వేల కాపీలు కిందటి సంవత్సరం అమ్ముడిపోయి అందరూ దాన్ని ఎంతో అప్రిషియేట్ చేస్తున్నారు. దాంట్లో మన రాష్ట్రానికి సంబంధించిన ఎంతోమంది రేడియాలజిస్టులు, మన డాక్టర్ ఉమామహేశ్వర రెడ్డి గారు కూడా అందులో ఒక చాప్టర్ని రాసి ఆ పుస్తకంలో, ఆ బుక్లో ఒక చాప్టర్ ఆయన రాశారు. సో ఇంత గొప్ప పుస్తకంలో మన పాత్ర కూడా ఉందని నేను గర్వంగా అందరికీ తెలియజేస్తున్నాను. రేపు కూడా ఈ సదస్సు చాలా చక్కగా జరుగుతుందని, ఎన్నో కొత్త విషయాలు తెలుస్తాయని, అకాడమిక్స్ మాత్రమే కాకుండా ఎంటర్టైన్మెంట్ అనేది కూడా అందరికీ ముఖ్యం కాబట్టి ఇప్పుడు సాయంత్రం ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు మన radiologist, local Nellore sub chapter రేడియాలజిస్టులు అందరూ ఎన్ని సాంస్కృతిక కార్యక్రమాలని నిర్వహించబోతున్నారు. దాంతోపాటు చాలా పెద్ద విందును కూడా అందరికీ అరేంజ్ చేయడం జరిగింది. అందరూ సంతోషంగా ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుని అందరితో తన స్నేహాలను పెంచుకొని క్షేమంగా రేపు తమ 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 ఇళ్ళకి వెళ్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.